జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము, గుణత్రయ విభాగయోగము, 14వ శ్లోకము. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమవిదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సత్వగుణము ప్రధానముగా ఉన్నప్పుడు, సత్వగుణము వృద్ధి చెంది ఉన్నప్పుడు మరణించినటువంటి వారు సంపూర్ణమైన ఆత్మస్వరూప జ్ఞానము కలిగి ఉన్నటువంటి వారి కుటుంబాలలో జన్మిస్తారు. జన్మించి ఆత్మస్వరూప జ్ఞానమును పొందటము కోసము ఉపయోగపడేటటువంటి పుణ్యకర్మలయందు ప్రవర్తిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వగుణము ప్రధానముగా ఉన్నప్పుడు మరణించినటువంటి వారు పొందేటటువంటి ఫలితాలను గురించి చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సత్వగుణము సంతతము అధికముగా ఉండేటట్టుగా సాధన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, స్వయంభువ మనువు మంత్రోపనిషత్ అనేటటువంటి ఉపనిషత్ మంత్రముల ద్వారా శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉంటే రాక్షసులు, అసురులు స్వయంభువ మనువును భక్షించటం కోసమని పైన పడుతూ ఉన్నారు. అప్పుడు శ్రీమన్నారాయణుడే యజ్ఞుడు అనేటటువంటి రూపములో తన పుత్రులందరితో కలిసి ఆ అసురులను సంహరించాడు. ఆ తర్వాత తానే ఇంద్రుడై స్వర్గాన్ని పరిపాలన చేశాడు. ఓ రాజా, ప్రతి మన్వంతరములో భగవానుడు మనువు, మనుపుత్రుడు, ఇంద్రుడు, ఋషులు, అంశావతారము, దేవతలు అనేటటువంటి 6 విధములుగా ఉంటూ భగవానుడే ఉంటూ లోకరక్షణ చేస్తూ ఉంటాడు. ఇందులో మొదటి మన్వంతరము స్వయంభువ మన్వంతరము, రెండవ మన్వంతరము స్వారోచిషము. స్వయంభువ మనువుకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కుమారులు. ప్రియవ్రతుని కుమారుడు ఉత్తముడు. ఆ ఉత్తముడే మూడవ మన్వంతరానికి మనువు.
ఆ ఉత్తముని సోదరుడు తామసుడేమో నాలుగవ మన్వంతరానికి మనువు. ప్రతి మన్వంతరములో భగవానుడు అవతరిస్తూనే ఉంటాడు. ఈ నాలుగవ మన్వంతరములో తత్రాపి జజ్ఞే భగవాన్ హరిణ్యాం హరిమేధసః హరిః ఇతి ఆహృతః ఏన గజేంద్రో మోచితో గ్రహాత్. ఈ నాలుగవ మన్వంతరములో హరిమేధసునికి హరినికి ఇద్దరికీ హరి అనేటటువంటి పేరుతో శ్రీమన్నారాయణుడు అవతరించాడు. ఆ శ్రీహరి అవతారమే మొసలి బారి నుండి గజేంద్రుడిని రక్షించింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు చెప్పగానే వెంటనే పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, మొసలి దాడికి గురి అయినటువంటి గజరాజు గజేంద్రుడు ఏ విధముగా శ్రీహరి చేత విముక్తుడయ్యాడో ఆ కథనంతటిని నాకు వివరించి చెప్పండి. ఏ శాస్త్రము లేదా ఏ కథయందు ఉత్తమ శ్లోకుడైనటువంటి భగవానుడు వర్ణింపబడతాడో, కీర్తింపబడతాడో ఆ కథ, ఆ శాస్త్రం ఘనమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది, ధన్యమైనటువంటిది, మంగళకరమైనటువంటిది, సర్వశుభకరమైనటువంటిది అని పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు గజేంద్ర మోక్షముని వివరించమని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 14వ శ్లోకము. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే.
యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమవిదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.